Okay, start. Video on చేసినావా? అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండల కేంద్రంలో మహతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనకి ఉచితంగా హై క్యాంప్ నిర్వహించడం జరిగింది, పిఎస్ డాక్టర్ల వారి సహకారంతో. దీన్ని నిర్వహించినటువంటి ఒక మంచి సేవకులు అనొచ్చు, దానకర్త అనొచ్చు. ఆయన ఏ విధంగా తీసుకున్నా కూడా మనం పోల్చుకునే దానికి అంత మంచి గొప్ప జాలి గుణం కలిగినటువంటి ఒక మంచి వ్యక్తి మహతి ఫౌండేషన్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ నాగరాజ్ సార్ గారు. ఆయన నిర్వహించబోయే కార్యక్రమాలు, ఆయన భారతదేశంలో పుట్టి మన బైరెడ్డిపల్లిలో పుట్టి ఇతను బయట అమెరికాలో సెటిల్ అయ్యి తన వస్తున్నటువంటి ఆదాయంలో కొంత భాగాన్ని సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన విధానంతో తన యొక్క జీతంలో కొంత భాగాన్ని సేవా కార్యక్రమానికి ఉపయోగించాలనే ఉద్దేశంతో ప్రతి నెల మొదటి ఆదివారము నిర్విరామంగా గత ఐదు సంవత్సరాలుగా మనకి ఐదు వందల పైచిలుకు పే పేషెంట్లకు కంటి వైద్య శిబిరం ఉచితంగా డాక్టర్లతో సంప్రదించి ఆ మధ్యలో వచ్చేటువంటి ఆ డబ్బుల్ని సారే చమ సమకూర్చి సంఘ మన మహతి ఫౌండేషన్ ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్ చేసినటువంటి ఒక దేవుడని కూడా చెప్పొచ్చు. ఆ యొక్క మంచి జాలిగులమైనటువంటి వ్యక్తి మన నాగరాజ్ సార్ గారు. అంతేకాకుండా ప్రతి నెల తొమ్మిదవ తారీఖు మనకి బైరెడ్డిపల్లి మండల స్థాయిలో ఉన్నటువంటి ఎవరైనా కానీ గర్భిణీలకు పౌష్టికాహారం ఉచితంగా అందిస్తున్నటువంటి మంచి సేవాపరులు మన మహతి ఫౌండేషన్ చైర్మన్ నాగరాజ్ సార్ గారు. అంతెందుకు, ప్రతి ఒక్కరికి కూడా మండలంలో కానీ ఈ యొక్క పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో వీకోట దగ్గర నుంచి, బైరెడ్డిపల్లి దగ్గర నుంచి, పలమనేరు, గంగవరము, పెద్ద పంజాని ఈ ఐదు మండలాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించి పెద్ద ఎత్తున ఒక స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమల్లో కానీ, ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంస్థకు కానీ, ప్రభుత్వ రంగ సంస్థ, అదేవిధంగా అమర్రాజా కంపెనీకి కానీ, ట్రైనింగ్ సెంటర్స్కి కానీ పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతని ట్రైనింగ్ అందించి ఆయన మానవతా దృక్పథాన్ని చాటుకున్న మంచి మహానుభావుడు మన నాగరాజ్ సార్ అని కూడా తెలియజేయచ్చు. అంతెందుకు, మన ఇటీవల దేవదొడ్డిలో గుడికి కూడా ఇరవై ఐదు లక్షల వరకు డబ్బులు కూడా సమకూర్చి గుడికి డొనేట్ చేసినటువంటి మంచి సేవాపరులు మన నాగరాజ్ సార్ అని కూడా చెప్పొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే ఆయన చిన్నప్పటి నుంచి కష్టాల నుంచి పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని పేదరికాన్ని వీలైనంత వరకు సమకూ ఇది నశించాలనే ఉద్దేశంతో పేదరిక నిర్మూలన కోసం తన వంతు సహకారాన్ని అందిస్తున్నాడు. కాబట్టి ఆయనకి ఇటువంటి సమయంలో మనందరి తరపున ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా భారతదేశంలో సేవ చేయాలని కొంతమందికే ఉంటుంది, ఎంతో మంది కోట్లు గడించిన వాళ్ళు ఉంటారు. సేవ చేయాలని ఒక మంచి దృక్పథంతో ముందుకు వచ్చిన వ్యక్తి మన భారతదేశంలోనే నాకు తెలిసి ఎవరైతే ఉన్నారంటే ఇటువంటి మహానుభావులు చాలా అరుదుగా ఉంటారు. ఒక వంద మందిలో ఒక పది మంది ఉంటారు. ఆ పది మందిలో మన నాగరాజ్ సార్ని కూడా మనం గర్వంగా సగర్వంగా చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తి మన బైరెడ్డిపల్లిలో ఉండడము మనందరూ చేసుకున్నటువంటి శుభ పరిణామంగా భావిస్తూ, రాబోయే భవిష్యత్తులో భావితరాల భవిష్యత్తుకు అందించేటువంటి మంచి కార్యక్రమాలు ఈ మహతీ ఫౌండేషన్ ద్వారా పెద్ద ఎత్తున ఉపయోగించాలని, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా మహతీ ఫౌండేషన్ సేవలు విస్తృతంగా అందించాలని, దానికి సార్కి మంచి ఆరోగ్యము, మంచి మనసుని ప్రసాదించి ఈ సేవా కార్యక్రమాలకి ముందుండి నడిపించాలని, దాంట్లో భాగస్వామ్యం పంచుకున్నటువంటి శ్రీనివాసులు సార్ అయితేనేమి, మేమైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయడానికి మేమంతా ముందుంటున్నాం. సార్ ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నాడు కాబట్టి సార్కి ప్రత్యేకంగా మండలం తరపున, నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much.